కార్తీక మాసంలో తప్పకుండా తినవలసిన kandabachali koora ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కంద ముక్కలను తరుక్కుని కొంచెం నీళ్లు, ఉప్పు, పసుపు, చింతపండు రసం వేసి ఉడికించుకోవాలి. నచ్చిన వాళ్ళు కుక్కర్లోనైనా సరే ఉడికించుకోవచ్చు. ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి బయట కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఉడికించుకున్న ముక్కలన్నీ తీసి ప్లేట్లో చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని వేరుశనగుళ్ళు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి వేయించుకోవాలి. మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలి కూరను అందులో వేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆకుకూర కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి పోపు అంతా బాగా కలిసేటట్టుగా కలిపి మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఉడకపెట్టుకున్న కందను కాస్త మెత్తగా మెదిపి అందులో వేసుకోవాలి. ముక్కలుగా కన్నా ఇలా మెత్తగా మెదిపి వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కాస్త చింతపండు గుజ్జు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆవ కోసం ఆవాలు, ఎండుమిర్చి, ఉప్పు, కాస్త నూనె వేసి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. కూర బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవ కలుపుకోవాలి, లేదు అంటే కూర అనేది చేదొస్తుంది. ఎంతో టేస్టీ అయిన ఆవపెట్టిన kandabachali koora రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.